నమస్కారం, Ma Telangana న్యూస్ కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. నమస్కారం, టిఎన్ఎన్ న్యూస్ కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. గ్రూప్ 1 ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు ఊరట. సింగిల్ బెంచ్ ఆదేశాలను కొట్టేసిన డివిజన్ బెంచ్. ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్, మావోయిస్ట్ అగ్రనేత మృతి. పంచాయతీరాజ్ ఉద్యోగి ఆస్తులపై ఏసీబీ రైడ్స్, ఇరు తెలుగు రాష్ట్రాల్లో సోదాలు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డిపై కేసు నమోదు. సిపి సజ్జనార్పై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ఆరోపణలు. పసిడి ప్రియులకు గుడ్ న్యూస్, మళ్లీ బంగారం వెండి ధరలు ఢమాల్. ఇక డీటెయిల్స్ చూస్తే గ్రూప్ 1 ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు ఊరట లభించింది. గ్రూప్ 1 నియామకాలపై హైకోర్టు బెంచ్ కీలక తీర్పు వెల్లడించింది. సింగిల్ జడ్జి తీర్పును రద్దు చేసింది సీజే ధర్మాసనం. గ్రూప్ 1 జనరల్ ర్యాంకింగ్ లిస్టును రద్దు చేస్తూ గతంలో సింగిల్ జడ్జి తీర్పిచ్చిన విషయం తెలిసిందే. మెయిన్స్ జవాబు పత్రాలు మళ్లీ మూల్యాంకనం చేయాలని సింగిల్ జడ్జి ఆదేశాలిచ్చారు. అయితే సింగిల్ జడ్జి ఆదేశాలపై టీజీపీఎస్సీ ఎంపికైన అభ్యర్థులు అప్పీల్ చేశారు. దీనిపై విచారణ చేపట్టిన ధర్మాసనం ఈ మేరకు తీర్పు వెలువరించింది. తుది తీర్పునకు లోబడి నియామకాలు చేపట్టవచ్చని గతంలో ఉత్తర్వులిచ్చింది సీజే బెంచ్. ఇప్పటికే 562 మందికి తెలంగాణ ప్రభుత్వం నియామక పత్రాలు అందజేసింది. ప్రభుత్వం టీజీపీఎస్సీకి ఉద్యోగాలు పొందిన అభ్యర్థులకు తెలంగాణ హైకోర్టులో ఊరట లభించింది. అప్పీల్ పిటిషన్లను అనుమతించిన హైకోర్టు సింగిల్ బెంచ్ తీర్పును కొట్టివేసిన డివిజన్ బెంచ్ గ్రూప్ 1 నియామకాలు సక్రమమేనని హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పిచ్చింది. గ్రూప్ 1 పరీక్ష పారదర్శకంగానే జరిగింది. పరీక్షల్లో అవకతవకలు జరిగినట్లు ఆధారాలు లేవని హైకోర్టు డివిజన్ బెంచ్ స్పష్టం చేసింది. టీజీపీఎస్సీ 2024లో గ్రూప్ 1 పరీక్ష నిర్వహించిన విషయం తెలిసిందే. పరీక్షల్లో అవకతవకలు జరిగాయని హైకోర్టును ఆశ్రయించారు సెలెక్ట్ కాని అభ్యర్థులు. విచారణ అనంతరం సెలక్షన్ లిస్టును రద్దు చేసి మళ్లీ పరీక్ష నిర్వహించాలని హైకోర్టు సింగిల్ బెంచ్ తీర్పునిచ్చింది. సింగిల్ బెంచ్ తీర్పుపై స్టే విధించింది హైకోర్టు డివిజన్ బెంచ్. మూల్యాంకనంలో అక్రమాలు జరిగాయని పరీక్షలు రద్దు చేయాలని కొందరు అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. 2023 అక్టోబర్ 21 నుంచి 27 వరకు జరిగిన గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలకు 21,000 మంది విద్యార్థులు హాజరయ్యారు. ఆ పరీక్షల ఫలితాలను టీజీపీఎస్సీ గత ఏడాది మార్చి 10న విడుదల చేసింది. ఈ ఫలితాల్లో అభ్యర్థులకు వచ్చిన మార్కులపై అనేక అనుమానాలు తలెత్తాయి. పరీక్షల్లో జెల్ పెన్నులు వాడడం, కోటి మహిళా కాలేజీలో పరీక్ష రాసిన అభ్యర్థులు ఎక్కువ మంది సెలెక్ట్ కావడం, తెలుగు మీడియం అభ్యర్థులు తక్కువగా ఎంపిక కావడం, కేవలం 2 సెంటర్ల నుంచే టాపర్లు ఉండడం తదితర అంశాలపై పలువురు అభ్యర్థులు కోర్టును ఆశ్రయించారు. పరీక్షలు రద్దు చేయొద్దని కోర్టులో పిటిషన్ వేసిన ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులు ఇప్పటికే ఇరువురి పిటిషన్లపై వాదనలు విన్న న్యాయస్థానం ఈ రోజు తీర్పును వెల్లడించింది.
భారత రాష్ట్ర సమితి పార్టీ మాజీ ఎమ్మెల్యే ఆశన్నగారి జీవన్ రెడ్డిపై కేసు నమోదైంది. ఫోన్ ట్యాపింగ్ కేసు విచారిస్తున్న సిట్ చీఫ్ సిపి సజ్జనార్పై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ పోలీసు అధికారుల సంఘం ఆయనపై బంజారాహిల్స్ పిఎస్లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు బంజారాహిల్స్ పోలీసులు పలు సెక్షన్ల కింద జీవన్ రెడ్డిపై కేసు నమోదు చేశారు. గత ఆదివారం తెలంగాణ భవన్లో జీవన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, సిపి సజ్జనార్ ఖబర్దార్, నన్నే ఏమీ చేయలేకపోయావు, ఇంకా కేసీఆర్ని ఏం చేస్తావు? తెలంగాణ జాతిపిత కేసీఆర్ను విచారణ పేరుతో అనుమానిస్తే చూస్తూ ఊరుకోం. డీజీపీ కావాలని సజ్జనార్ కలలుగంటున్నారు. కర్ణాటకలో కాంగ్రెస్ తరఫున ఎంపీగా పోటీ చేయాలని సజ్జనార్ ప్రయత్నం చేయలేదా? పింక్ బుక్లో సజ్జనార్ నంబర్ 1లో ఉంటారు. సజ్జనార్ కర్ణాటక పోయినా పూణే పోయినా ఎంపీ అయినా మేం వదిలిపెట్టమని అన్నారు. ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్నారనే ఆరోపణలతో విశాఖలో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కు చెందిన విశ్రాంత ఉద్యోగి కె శ్రీనివాసరావు నివాసాల్లో ఏసీబీ అధికారులు గురువారం విస్తృత సోదాలు నిర్వహిస్తున్నారు. ఈ సోదాలు విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా ప్రాంతాలతో పాటు హైదరాబాద్లోని శేర్లింగంపల్లి ప్రాంతంలో ఒకేసారి కొనసాగుతున్నాయి. ముందస్తు సమాచారం ఆధారంగా ఏసీబీ అధికారులు ఈ రోజు ఉదయం నుంచి ఒకేసారి పలు ప్రాంతాల్లో సోదాలు నిర్వహిస్తున్నారు. విశాఖపట్నం, మధురవాడ, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా సహా హైదరాబాద్ శివార్లోని శేర్లింగంపల్లి ప్రాంతాల్లో శ్రీనివాసరావుకు చెందిన ఇళ్లు, బంధువుల నివాసాలు, అనుబంధ ఆస్తులపై సోదాలు కొనసాగుతున్నట్లు సమాచారం. పంచాయతీరాజ్ శాఖలో పనిచేసిన సమయంలో శ్రీనివాసరావు ఆదాయానికి మించి భారీగా ఆస్తులు కూడబెట్టినట్లు ఏసీబీకి ఫిర్యాదులు అందినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఆయనపై కేసు నమోదు చేసి సోదాలు చేపట్టినట్లు అధికారులు తెలిపారు. ప్రాథమికంగా స్థిరాస్తులు, బ్యాంక్ డిపాజిట్లు, బంగారం, నగదు, విలువైన పత్రాలు వంటి అంశాలపై అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. శ్రీనివాసరావుకు హైదరాబాద్లోని శేర్లింగంపల్లి ప్రాంతంలోనూ నివాస భవనం ఉన్నట్లు ఏసీబీ అధికారులు గుర్తించారు. ఈ మేరకు సోదాలు నిర్వహించిన అధికారులు బ్యాంకు లావాదేవీలు, పెట్టుబడుల వివరాలు సేకరిస్తున్నారు. సోదాలు పూర్తయిన తర్వాత ఆయన ఆస్తి వివరాలపై అధికారిక ప్రకటన విడుదల చేయడం సహా తదుపరి చర్యలు చేపట్టే అవకాశం ఉంది. ఏసీబీ సోదాలతో విశాఖ, మధురవాడ ప్రాంతాల్లో స్థానికంగా ఉత్కంఠ నెలకొంది. పంచాయతీరాజ్ శాఖకు చెందిన విశ్రాంతి ఉద్యోగిపై ఇంత పెద్ద స్థాయిలో సోదాలు జరగడంపై చర్చనీయాంశంగా మారింది.
పల్నాడు రాజకీయాల్లో సంచలనం సృష్టించిన గుండ్లపాడు జంట హత్యల కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకటరామరెడ్డిలకు కష్టాలు మరిన్ని పెరుగుతున్నాయి. ఈ జంట హత్యల కేసులో పిన్నెల్లి సోదరులను విచారించేందుకు కోర్టు మరోసారి అనుమతిచ్చింది. గుండ్లపాడు హత్య కేసు విచారణలో పోలీసులు దూకుడు పెంచుతున్నారు. ఇప్పటికే రెండుసార్లు విచారించినప్పటికీ మరిన్ని కీలక వివరాలు రాబట్టాల్సిందని పోలీసులు కోర్టును ఆశ్రయించారు. దీనిపై స్పందించిన మాచర్ల కోర్టు మూడవసారి పోలీసు విచారణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే భద్రతా కారణాల దృష్ట్యా ఈ విచారణ అంతా నెల్లూరు జిల్లా జైల్లోనే జరగనుంది. జైల్లోనే ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన గదిలో పోలీసులు పిన్నెల్లి సోదరులను ప్రశ్నిస్తారు. జంట హత్యల వెనుక మాస్టర్ మైండ్ ఎవరు, హత్య జరిగిన రోజు ఎవరెవరితో ఫోన్లో మాట్లాడారు అనే కోణంలో పోలీసులు డేటాను సిద్ధం చేసుకున్నారు. ఈ కేసులో ఇంకా పట్టుబడని మరికొందరు నిందితుల ఆచూకీ కోసం పిన్నెల్లి సోదరుల నుంచి సమాచారం సేకరించనున్నారు.
అన్నా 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 కొంచెం.
రామన్నపేట ప్రభుత్వ ఆసుపత్రిని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ అజయ్ కుమార్ గురువారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని వార్డులను కలిదిరిగి రోగులకు అందుతున్న వైద్య సేవలు అడిగి తెలుసుకున్నారు. అనధికారికంగా విధులకు గైర్హాజరైన ముగ్గురు డాక్టర్లకు షోకాజ్ నోటీస్ జారీ చేసినట్టు తెలిపారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు నాణ్యమైన వైద్య సేవలు అందించాలని, వైద్యులు సమయపాలన పాటించుకుంటే కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. వైద్యులు రోగులకు అందుబాటులో ఉండాలని ఆదేశించారు. ఇటీవల ఆసుపత్రిలో ప్రసవాల సంఖ్య తగ్గడంతో పాటు ప్రతి ఒక్క డెలివరీ నల్గొండ తదితర ప్రాంతాలకు రిఫర్ చేస్తున్నారని ఫిర్యాదు చేశారు. దీంతో ఆయన ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసినట్లు వెల్లడించారు. సాధారణ ప్రసవాలు జరిగే విధంగా వైద్యులు కృషి చేయాలని సూచించారు. ఆయన వెంట డీసీహెచ్ఎస్ చిన్ననాయక్, మాధవాచారి, దేవేందర్, నవీన్ సింగ్, స్వాతిబాయ్, ఉదయ్, సుమంగళి, హెడ్ నర్సులు సువర్ణ, సోలి, జ్యోతి, నర్సింగ్ సిబ్బంది బొడ్డు శ్రీకాంత్, మేకల శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. కేటీఆర్ ఎక్స్ వేదికగా చిల్లర మాటలు మాట్లాడుతున్నారని, బూతులకు కేరాఫ్ అడ్రస్ కేసీఆర్ కుటుంబమేనని విమర్శించారు. గూగుల్లో బూతుల నాయకుడు ఎవరని వెతికితే కేసీఆర్ పేరే వస్తుంది. కేటీఆర్ ఒక్కసారి యూట్యూబ్లో తన తండ్రి భాషను చూసుకోవాలని ఎద్దేవా చేశారు. గత ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పినా బీఆర్ఎస్ తీరు మారలేదని, మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ను గెలిపించి దొంగల ముఠాకు చరమగీతం పాడాలని ఆయన పిలుపునిచ్చారు.
కేటీఆర్ మళ్ళా నిన్న రాత్రి టిల్లర్ టిల్లు ఏదో చిల్లర మాటలు రాసుకుంటా రేవంత్ రెడ్డి గారు హార్వర్డ్ యూనివర్సిటీ పోయిండు, ఇంకా మారలేదు, ఇంకా అదే నైజాం, అదే భాష, చిల్లర భాష మాట్లాడుతుండ అంటుండు. నేను ఒక్కటే చెప్పాలనుకుంటున్నా కేటీఆర్ గారు, ఈ బూతు మీరే బూతురాజులు. ఈ బూతులు, ఈ చిల్లర మాటలు ఈ భారతదేశంలో గూగుల్లో కొట్టిన ఎవరు నాయకుడు దీనికంటే మీ నాయన పేరే వస్తుంది. ఒక్కసారి నువ్వు యూట్యూబుల్ని నువ్వు కొట్టి చూసుకో మీ నాయన మాట్లాడిన మాటలు గతంలో. రేవంత్ రెడ్డి గారు హార్వర్డ్కు పోయినా, హార్వర్డియన్ అయినా ఆయన మాట్లాడాల్సిన భాష మనుషులను బట్టి ఉంటుంది. మీ గురించి చర్చ వచ్చినప్పుడు ప్రజల ముందు మీ భాషలనే మీ గురించి చెప్తే ప్రజలకు అర్థమవుతుంది. ఎందుకంటే మీరు నేర్పిన భాషనే నాయన ఇది. ఇక నువ్వు చెప్తున్నావు మా నాయన ప్రాణాలకు తెగించి తెలంగాణ తెచ్చిండు, మా నాయన రాష్ట్రాన్ని గాడిలో పెట్టి పరిపాలన అందించిండని. ఏం గాడిలో పెట్టిండు నాయన? మీరు రాష్ట్రాన్ని ఏ విధంగా దోచుకుర్రో, మిగులు రాష్ట్రంగా ఉన్న రాష్ట్రాన్ని ఎలా అప్పుల రాష్ట్రం దిశగా తీసుకుపోయిర్రో ప్రజలందరూ చూసిరు. కాబట్టే మనని 23ల తర్వాత 24 లోక్సభల, తర్వాత కంటోన్మెంట్ ఎన్నికలల్లా, తర్వాత జూబ్లీహిల్స్ ఎన్నికలల్లా, తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికల 5 సార్ల చెంప మీద లాగి 5 ఏళ్లతోటి కొడితే కూడా మళ్ళా ఇప్పుడు వచ్చి మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయని చెప్పి చిల్లర వల్లర మాటలు మాట్లాడుతున్నాం. రేవంత్ రెడ్డి గారు రెండేళ్లు ఇక్కడ సంపూర్ణంగా అధికారంలో ఉండి వీలైనంత మటుకు రాష్ట్రాన్ని గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
మహాశివరాత్రి జాతర ఆధ్యాత్మిక శోభతో ఘనంగా నిర్వహించేందుకు కట్టుదిట్టంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సంబంధిత అధికారులను ఆదేశించారు. మెదక్ జిల్లా పాపన్నపేట మండలం ఏడుపాయల వనదుర్గ అమ్మవారి జాతర పరిసర ప్రాంతాలను వనదుర్గ అమ్మవారి పరిసర ప్రాంతాలను పరిశీలించిన అనంతరం జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులతో జాతర ఏర్పాట్లపై సమీక్షించారు. ఫిబ్రవరి 15 నుంచి 17 వరకు 3 రోజుల పాటు ఏడుపాయల జాతర వేడుకలను అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్నట్లు, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జాతర నిర్వహించాల్సి ఉంటుందని, నిర్దేశించుకున్న పనులను జాతర సమయానికి సన్నద్దమయ్యే విధంగా వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఏడుపాయల అమ్మవారి క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని నిర్వహించే జాతర ఆధ్యాత్మికంగా, దైవికంగా నిబంధనలు పాటిస్తూ ఎక్కడా ఎలాంటి లోపాలు జరగకుండా నిర్వహించాలని అధికారులకు సూచించారు. ఏడుపాయల ఆలయంలో జరిగే పూజల్లో ఎలాంటి లోపాలు ఉండకుండా చూడాలని, శాస్త్రపరంగా అమ్మవారి పూజలు ఘనంగా జరగాలని, భక్తులకు త్వరగా దర్శనం లభించే విధంగా చర్యలు తీసుకోవాలని, జాతర నిర్వహణకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. ఏడుపాయల మహాశివరాత్రి జాతర సందర్భంగా ఎక్కువ బస్ సర్వీసులు నడపాలని, జాతరకు ఎక్కువగా భక్తులు వచ్చే అవకాశం ఉందని, భక్తుల రద్దీ ఆధారంగా డిపో మేనేజర్లు ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ అవసరమైన రోడ్లలో అదనపు సర్వీసులు నడపాలని సూచించారు. జాతర సందర్భంగా వచ్చే భక్తులకు త్రాగునీటి ఇబ్బందులు కలగకుండా ఎక్కడికక్కడ త్రాగునీటి సదుపాయాలను ఏర్పాటు చేయాలని అన్నారు.
ఉంటాయి కదా, టూ వీలర్.
సో ఇక్కడ ఒక క్యాంపు పెట్టండి, ఆ టెంపుల్ దగ్గర పెట్టండి, ఇంకెక్కడన్నా పోలీస్ వాళ్ళు సజెస్ట్ చేస్తే అక్కడ పెట్టండి.
ఇక్కడ కౌంటర్లో లడ్డు ఇస్తారు సార్. ఇక్కడ ఇది క్యూ లైన్.
ఇది క్యూ అక్కడ.
సార్ ఎక్కువసేపు నిలబడ్డాను, తొందరగా తీసేయాలి. అన్ని పొజిషన్ మారిపోతుంది.
ఫ్రేమ్స్ ఉంటాయి, ఫ్రేమ్స్ లేడీస్ వేరు, జెంట్స్ వేరే ఉంటుంది సార్.
ఫ్లేమ్స్ ఫ్లెక్సీ ఉంటుంది అది. వచ్చి మనకు
సో ఇక్కడ కొన్ని టాయిలెట్స్, అక్కడ కొన్ని టాయిలెట్స్, వాటర్.
ప్రతి దగ్గర ఉన్నాయి సార్. మన అన్ని దగ్గర సార్. వాటర్ దగ్గర సార్. మనకు ఈ రోడ్ పాయింట్ అన్ని మన నల్లలో పెడతాం సార్. పర్మనెంట్ ట్యాప్స్ అయ్యి నీళ్ళు వస్తుంటాయి ఇప్పుడు రెగ్యులర్గా.
అక్కడ రన్నింగ్ వాటర్ వస్తే ఇక్కడ కూడా మనం పైప్ పెట్టేసి ట్యాంకర్ పెడతాం.
పైప్ ఉన్నాయి, రన్నింగ్ వాటర్ వస్తాయి. అది మన వాటర్ మనకు ఇక్కడ.
కాబట్టి
టీఆర్ పంచాయతీరాజ్ వాళ్ళు చేపిస్తారు
మనం ఎంత తీసుకుంటే అంత
పిఆర్ వాళ్ళు చేస్తారు సార్. మనము చెత్త దాంట్లో
ఉపయోగపడుతుంది.
పిఆర్ వాళ్ళు
పిఆర్ ఉన్న మొత్తం తీపారు.
సార్. పిఆర్
లాస్ట్ టైం ఇది మీకే ఇచ్చింది parking.
sir, last 2 years
So అది మొత్తం అది పెట్టేసేసి మొత్తం తీసేసేయండి టోటల్గా.
sir.
అది ఈ బుషెస్, అక్కడ సైడ్ ఉన్న bushes. So police department వాళ్ళు మీకు మార్కింగ్ ఇస్తారు, ఎంతవరకు ఉన్నదో అది మొత్తం అంతా కూడా క్లియర్ చేసేసేయండి.
to river వరకు వేయాలి సార్. రివర్ వరకు వేస్తే మనకు మ్యాక్సిమం.
సో ఇక్కడ కూడా మీకు బుష్ క్లియరెన్స్ చేయాలి.
ఇవన్నీ చేయాలి. లాస్ట్ టైం చేసి ఇచ్చారు సార్, ఇప్పుడు అలా చేస్తారు సార్. అంటే ఇక్కడ ఏం చేస్తాం సార్, మనం మెయిన్ రోడ్ వచ్చాం కదా సార్, అక్కడ బ్యారికేడింగ్ వేస్తాం సార్, లెఫ్ట్ రైట్ బ్యారికేడింగ్ వేస్తాం సార్, ఇన్ అండ్ అవుట్ పెడతాం స్ట్రైట్. ఇక్కడ అక్కడ పార్కింగ్ చేపించాం సార్, పార్కింగ్ అంతా లోపల
అలవాటు చేరుకుంటారు. నేను కూడా గమనించిన వాళ్ళ మీద చేస్తారు సార్.
రోడ్డు పెడితే అయిపోతుంది. ఎందుకంటే మంది పోతున్నారు, వస్తుంటారు. ఆ సందులోకి వెళ్ళి బండి వేసుకుంటే ఆరు
ఆ బండి ఆనే కొడుతుంటారు, పెడుతుంటారు, కొంచెం ఏం కాదు, తాగుతుంది వెహికల్ ఫోర్ వీలర్
ప్లాన్ చేయండి.
చెప్తే మీరు ఎక్కువ మంది పెడితే ఎక్కువ డబ్బులు
అది ఆరోగ్యం. మనకు శివరాత్రి కన్నా ముందు రోజు
కాటేజ్ లోపల పెట్టేసుకుంటాం
మనకు శివరాత్రి నాడు మధ్యాహ్నం నుంచి మనకు పబ్లిక్ వస్తాయి.
సార్.
శివరాత్రి ముందు రోజు నైట్ వస్తారు కొంతమంది, దాన్ని బట్టి చూడాలి, దాన్ని కన్వెంట్ పిలుస్తాను. ఎందుకంటే తను చెప్పిన ట్రాఫిక్ ఇబ్బంది కావద్దని.
అట్లా
వాళ్ళు గతంలో నుంచి కూడా వాళ్ళు ఏంటంటే ముందే బండి పెట్టుకుంటారు, ఫ్యామిలీతో పాటు వస్తారు, 3 డేస్ ఉంటారు.
వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేస్తారు.
వాళ్ళు ఏం చేస్తారు, 3 డేస్ ఉంటారు.
బైపోసి వాళ్ళంటే కానీ ఆర్గ్యుమెంట్
వాళ్ళు వన్ డే ఉండిపోలేరు, 3 డేస్ ఆడే పెట్టుకుంటారు.
ముందు రమ్మని చెప్ప.
ఈ రాళ్ళు వరకే సార్, అంతకన్నా ఎక్కువ రాదు సార్.
దాంట్లోంచి పోతాయి.
ఈ చెట్టుకి కూడా దగ్గర కూడా రావు సార్, రాళ్ళు దాకా వస్తారు అంతే సార్.
అంతే, ఆ చెట్టు వరకు
ఆ గుళ్ళోనే సార్, ఆ గుళ్ళ కాడికి వస్తుంది.
గుండె కిందకి వస్తాయి.
అది మునుగుతుంది సార్.
మరి మెష్ ఎక్కడ పెడతారు?
అంతే సార్.
మిషన్ దాన్ని బట్టే పెట్టారు. దాన్ని బట్టి హోల్స్ ఉంటాయి సార్ మనకి. ఇంతకుముందు వేసిన హోల్స్ ఉంటాయి, అదే లైన్లో పెట్టారు.
వాటర్ లోపల
వాటర్ లోపల
లేదు, బయట.
10th వదిలేస్తాం సార్.
టెంట్
ఇక్కడ జాతర ముందు రోజు మనకు సప్లై చేయిస్తాం సార్. ఆల్రెడీ అంత మనకు వాటర్ రైస్ అయితే అంతా క్లియర్గా ఉన్నది సార్, ఏం కాదు.
ఎప్పటి వరకు వస్తుంది? ఎప్పటి వరకు వస్తుంది టెంట్?
ఒక 20 రోజులు దాకా వస్తుంది సార్. తర్వాత ఒక 3 డేస్లో రీచ్ అవుతుంది సార్.
12th sir, 12th
12th night వరకు
13th 14th మనకు.
స్లో ఉన్నదని టైం పడుతుంది.
అది కొద్ది ఇబ్బంది అవుతుంది. అంటే మనకు వాళ్ళు కనిపించడు కూడా కనిపిస్తలేదు. అదే బ్యారికేడింగ్ కూడా కొంచెం వీలైనంత
మీరు అక్కడ ఇద్దరు ముగ్గురు ఎంతమందిని పెడతారో అంతమందిని పెట్టేసేసి అనౌన్స్మెంట్ లాగా చేస్తాను. సో you can మరీ వాళ్ళు లోపలికి పోయినారంటే ఇంకేం చేస్తారు? వాళ్ళకు కూడా ఇది ఉండాలి.
దాంట్లో పోతూ
ఇరిగేషన్.
ఫస్ట్ బ్రిడ్జ్ దాటిన తర్వాత ఈ ఏరియాలో.
సో అటు సైడ్.
మహాశివరాత్రి జాతర ఆధ్యాత్మిక శోభతో ఘనంగా నిర్వహించేందుకు కట్టుదిట్టంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సంబంధిత అధికారులను ఆదేశించారు. మెదక్ జిల్లా పాపన్నపేట మండలం ఏడుపాయల వనదుర్గ అమ్మవారి జాతర పరిసర ప్రాంతాలను వనదుర్గ అమ్మవారి పరిసర ప్రాంతాలను పరిశీలించిన అనంతరం జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులతో జాతర ఏర్పాట్లపై సమీక్షించారు. ఫిబ్రవరి 15 నుంచి 17 వరకు 3 రోజుల పాటు ఏడుపాయల జాతర వేడుకలను అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్నట్లు, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జాతర నిర్వహించాల్సి ఉంటుందని, నిర్దేశించుకున్న పనులను జాతర సమయానికి సన్నద్ధమయ్యే విధంగా వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఏడుపాయల అమ్మవారి క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని నిర్వహించే జాతర ఆధ్యాత్మికంగా, దైవికంగా నిబంధనలు పాటిస్తూ ఎక్కడా ఎలాంటి లోపాలు జరగకుండా నిర్వహించాలని అధికారులకు సూచించారు. ఏడుపాయల ఆలయంలో జరిగే పూజల్లో ఎలాంటి లోపాలు ఉండకుండా చూడాలని, శాస్త్రపరంగా అమ్మవారి పూజలు ఘనంగా జరగాలని, భక్తులకు త్వరగా దర్శనం లభించే విధంగా చర్యలు తీసుకోవాలని, జాతర నిర్వహణకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. ఏడుపాయల మహాశివరాత్రి జాతర సందర్భంగా ఎక్కువ బస్ సర్వీసులు నడపాలని, జాతరకు ఎక్కువగా భక్తులు వచ్చే అవకాశం ఉందని, భక్తుల రద్దీ ఆధారంగా డిపో మేనేజర్లు ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ అవసరమైన రోడ్లలో అదనపు సర్వీసులు నడపాలని సూచించారు. జాతర సందర్భంగా వచ్చే భక్తులకు త్రాగునీటి ఇబ్బందులు కలగకుండా సాఫ్ట్వేర్లో లక్షల లక్షల జీతాలు ఉంటాయనేది ఎంత కామన్గా వినిపిస్తుందో, పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది అనేది కూడా అంతే కామన్గా వినిపిస్తుంది. అందుకే చాలా మంది సాఫ్ట్వేర్ ఉద్యోగం వదిలేసి వ్యాపారాలు, వ్యవసాయం అంటూ ఇతర ఆదాయ మార్గాలను ఎంచుకుంటున్నారు. కొత్తగా ఉద్యోగంలో చేరిన వాళ్ళకి ఫ్రెషర్స్గా అయితే చుక్కలు చూపిస్తారని చెప్తుంటారు. ఇక వేరే ఆదాయ మార్గాలు ఉన్న వాళ్ళైతే ఆ వైపు వెళతారు. కానీ ఏ ఆదాయం లేని వాళ్ళు, వ్యాపారం చేయడానికి పెట్టుబడి లేని వాళ్ళు ఉద్యోగం చేయక తప్పదు. ఈ క్రమంలో కొందరు ఒత్తిడి తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకోవడం ఆందోళనకరం. తాజాగా హైదరాబాద్లోనూ ఓ యువ టెక్కీ ఆత్మహత్య చేసుకున్నారు. హైదరాబాద్లోని మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఏపీలోని అమలాపురానికి చెందిన సతీష్ గచ్చిబౌలిలోని ఓ IT సంస్థలో ఉద్యోగం చేస్తున్నాడు. ఏడాది క్రితమే అతనికి వివాహం కాగా ప్రస్తుతం సోదరుడితో కలిసి మియాపూర్లోని బీకే ఎన్క్లేవ్లో నివాసముంటున్నారు. ఇక సతీష్ భార్య ఇటీవల సంక్రాంతికి సొంతూరు వెళ్లగా ఇంకా తిరిగి రాలేదు. ఈ క్రమంలో సతీష్ తన గదిలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు పని ఒత్తిడి భరించలేకని ఆత్మహత్య చేసుకున్నట్లు నిర్ధారించారు.
రాజమండ్రి ప్రాంతంలో గత 5 రోజులుగా పెద్దపులి సంచారం ప్రజలను భయభ్రాంతులు గురిచేస్తోంది. అటవీ అధికారులు పులిని పట్టుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నా అది రోజుకో గ్రామానికి మకాం మార్చుకుంటూ అటవీ అధికారులకు సవాలు విసురుతోంది. రాజమండ్రి రూరల్, రాజానగరం నియోజకవర్గాల్లో స్వేచ్ఛగా తిరుగుతూ ప్రజలను భయభ్రాంతులు గురిచేస్తోంది. పులి జాడ కోసం అటవీ అధికారులు విశ్వప్రయత్నాలు చేస్తుండగా బుధవారం రాత్రికి రాజమండ్రి రూరల్ శాటిలైట్ సిటీ పరిధిలోని అంకాలమ్మ తల్లి కొండ పక్కన జీడిమామిడి తోటలో పులి సేద తీరుతున్నట్లు గుర్తించారు. ఎలాగైనా పులికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చి బంధించి దాన్ని సహజ ఆవాసానికి తరలిస్తామని అధికారులు స్పష్టం చేస్తున్నారు. పెద్ద పులిని పట్టుకునేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయినట్లు అటవీశాఖ వెల్లడించింది. ఈ operation state principal chief conservator of forest PV Chalapathirao, CCF BNN Murthy, DFO Prabhakararao, FRO S Daveedaraju Naidu, NTC అధికారి రాజశేఖర్, మత్తు వైద్యులు డాక్టర్ ఫణీంద్ర నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. పెద్ద పులి సంచరిస్తున్న గ్రామాల్లో పర్యటించిన state principal chief conservator of forest PV Chalapathirao మాట్లాడుతూ పులి గురించి ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని, అయితే రాత్రి సమయాల్లో ఇళ్ల నుంచి బయటకు రావద్దని సూచించారు. పులిని పట్టుకునేందుకు 12 బృందాలు సిద్ధంగా ఉన్నాయని తెలిపారు. పులి రోజుకు 15 నుంచి 20 కిలోమీటర్లు ప్రయాణిస్తుందని తెలిపారు. జీడితో సేద తీరుతున్న పులికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చి పట్టుకునే ప్రయత్నం చేస్తామని తెలిపారు.
కార్తీక్ కార్తీక్
ఆగురే.
రే కారా,
అరే
ఒరే
రే నువ్వు
ఏంట్రా?
ఒరే ఒరే ఆగు.
దాన్ని భయపెట్టేసి ఆ లోపలికి పంపించేస్తావు.
ఒరే ఆగండి ఆగండి
రే ఆపోజిట్ లో వస్తున్నా రాగు. అరే దానికి ఏం చేయాలో తెలియట్లేదు రా లాస్ట్.
ఆగండి ఆగండి ఆగండి.
ఒరే ఆ సైజ్ ఏంట్రా,
ఒరే ఒరే ఒరే
లోపల దూకింది రైట్ సైడ్ కి.
ఆగండి ఆగండి. ఒరే ఇందాక నెంబర్.
ఆన్లైన్ గేమింగ్ వ్యసనం వల్ల ఘజియాబాద్లో ముగ్గురు మైనర్ సోదరిమణులు 9వ అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య చేసుకోవడం దేశవ్యాప్తంగా కలకలం రేపింది. ఈ విషాదంపై స్పందించిన నటుడు సోను సూద్ బాల్యానికి మార్గదర్శకత్వం అవసరం, అల్గారిథమ్స్ కాదు అంటూ ఉద్వేగభరిత వ్యాఖ్యలు చేశారు. చదువు కోసం తప్ప 16 ఏళ్ల లోపు పిల్లలకు సోషల్ మీడియా, ఆన్లైన్ గేమింగ్ పై కఠినమైన ఆంక్షలు విధించాలని ఆయన డిమాండ్ చేశారు.
आज गाजियाबाद में 3 बच्चियों ने अपनी जान दे दी। ये बच्चियां हारी नहीं थी, अकेली पड़ गई थी। ऑनलाइन और सोशल मीडिया की दुनिया में हम अपने बच्चों को इतना आगे छोड़ आए हैं कि हमें उनकी चुप्पी सुनाई नहीं देती। कुछ समय पहले ही मैंने गुहार लगाई थी कि 16 साल से कम उम्र के जो बच्चे हैं उन्हें हमें ऑनलाइन और सोशल मीडिया की जो गेमिंग है और वो दुनिया है उससे बहुत दूर रखना है। लेकिन हम अपनी ज़िंदगी में इतने व्यस्त हो जाते हैं कि हम ये भूल जाते हैं कि हमारे परिवार के अंदर एक और ऐसा सदस्य है जो हमारा मोबाइल फ़ोन, जो हमारी सोशल मीडिया है, जिनके साथ बच्चे हमसे ज़्यादा समय बिताना चाहते हैं। अगर हम चाहते हैं कि उनकी ज़िंदगी, हमारी ज़िंदगी, उनका भविष्य, हमारे देश का भविष्य बेहतर हो, तो सबसे पहले ये बैन लगाना ज़रूरी है। आप सोचिए कि उन्हें स्क्रीन नहीं, हमारा साथ चाहिए। बच्चों को मोबाइल नहीं, हमारी मौजूदगी चाहिए, डांट नहीं, हमारी बातचीत चाहिए।
लेकिन हमारे पास भी कहाँ समय है उनके लिए, क्योंकि हमने उनके हाथ में एक सोशल मीडिया से लैस मोबाइल फ़ोन थमा दिया है ताकि वो पढ़ते रहें, देखते रहें। पढ़ाई के लिए टेक्नोलॉजी ज़रूरी है, लेकिन इसका मतलब ये नहीं कि हम उस टेक्नोलॉजी के लिए अपने बच्चों की जो जान है वो ख़तरे में डाल दें। पढ़ाई के लिए मोबाइल फ़ोन होने चाहिए, लेकिन सोशल मीडिया के लिए नहीं, खासकर कम उम्र के बच्चों के लिए। चलिए आज मिलकर ये कोशिश करें कि हम उस सदस्य को जो हमारे परिवार को बांट रहा है उसे थोड़ा सा दूर करें, इससे पहले देर हो जाए। मिलकर वो कानून बनाएं ताकि हमारे बच्चे हमारे साथ रह सकें, सोशल मीडिया के साथ नहीं, ऑनलाइन गेमिंग के साथ नहीं। धन्यवाद।
ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని పెద్దగెల్లూరు అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు చోటు చేసుకున్నాయి. ఈ ఎన్కౌంటర్లో మావోయిస్టు కీలక నేత ధరం సింగ్ మృతి చెందినట్లు సమాచారం. ఘటనా స్థలంలో భారీగా ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు భద్రతా బలగాలు. నిఘా సమాచారం ఆధారంగా పెద్దగెల్లూరు అడవుల్లో మావోయిస్టులు సమావేశమయ్యారని తెలియడంతో భద్రతా బలగాలు సెర్చ్ ఆపరేషన్ నిర్వహించాయి. ఈ క్రమంలో భద్రతా బలగాలను గమనించిన మావోయిస్టులు కాల్పులు ప్రారంభించారు. ఈ నేపథ్యంలో ఇరువురి మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. భద్రతా బలగాలు చేపట్టిన ఈ ఆపరేషన్లో ధరం సింగ్ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయినట్టు తెలుస్తోంది. హైదరాబాద్లోని మీర్పేట లెనిన్ నగర్లో అగ్ని ప్రమాదం సంభవించింది. స్థానికంగా ఉన్న ఒక ఫుడ్ కోర్టులో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో పరిసర ప్రాంతాల ప్రజలు భయాందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది తక్షణమే ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చారు. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. పెళ్లిళ్ల సీజన్ సమీపిస్తున్న వేళ పేద మధ్యతరగతి కుటుంబాలకు బంగారం, వెండి ధరలు అమాంతం దిగివస్తున్నాయి. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో నేడు 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం 10 గ్రాములపై ఏకంగా 5,020 రూపాయలు తగ్గి ప్రస్తుతం 1,54,420 రూపాయల వద్ద కొనసాగుతోంది. అదేవిధంగా ఆభరణాల తయారీలో వాడే 22 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములపై 4,600 మేర పడిపోయింది. దీంతో నేటి ధర 1,41,550కు చేరింది. అదేవిధంగా బంగారంతో పాటు వెండి ధర కూడా నేలచూపులు చూసింది. కేవలం ఒక్కరోజు వ్యవధిలోనే వెండి ధర భారీగా పతనమైంది. నిన్నటి ధరతో పోలిస్తే ఏకంగా 20,000 తగ్గి ప్రస్తుతం 3 లక్షల వద్దకు చేరుకుంది. అయితే గత 5 రోజులుగా వరుసగా తగ్గుతూ వచ్చిన ధరలు నిన్నటి రోజున స్వల్పంగా పెరిగిన విషయం తెలిసిందే. అయితే ఆ సంతోషం ఎంతోసేపు నిలవలేదు. అంతర్జాతీయ మార్కెట్లో చోటు చేసుకున్న పరిణామాలు, డాలర్ విలువలో మార్పుల కారణంగా ఒక్క రోజులోనే ధరలు మళ్లీ భారీగా పతనమయ్యాయి. ఈ తగ్గుదల ఇలాగే కొనసాగుతుందా లేదా మళ్లీ పుంజుకుంటుందా అనేది మార్కెట్ నిపుణుల విశ్లేషణపై ఆధారపడి ఉంటుంది.
T20 world cup 2026లో భారత్ పాక్ సమరానికి బ్రేక్ పడేలా కనిపిస్తోంది. ఫిబ్రవరి 15న కొలంబో వేదికగా జరగాల్సిన ఈ హై వోల్టేజ్ మ్యాచ్ను తాము బహిష్కరిస్తున్నట్లు పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ మరోసారి స్పష్టం చేశారు.
T20 world cup जो है उस हवाले से हमने बड़ा वाज़ेह स्टैंड लिया है कि हम हिंदुस्तान के ख़िलाफ़ जो मैच है वो हम नहीं खेलेंगे, क्योंकि पाकिस्तान ने कहा कि ये खेल का मैदान है, ये सियासत नहीं है। खेल के मैदान में सियासत बिल्कुल नहीं होनी चाहिए। हमने एक बड़ा सोच समझ के हमने स्टैंड लिया है और इस हवाले से हमें बांग्लादेश के साथ पूरी तरह हमें खड़े होना चाहिए इंशाअल्लाह।
ఇక బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. గ్రూప్ 1 ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు ఊరట. సింగిల్ బెంచ్ ఆదేశాలను కొట్టేసిన డివిజన్ బెంచ్. ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్, మావోయిస్ట్ అగ్రనేత మృతి. పంచాయతీరాజ్ ఉద్యోగి ఆస్తులపై ఏసీబీ రైడ్స్, ఇరు తెలుగు రాష్ట్రాల్లో సోదాలు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డిపై కేసు నమోదు. సిపి సజ్జనార్పై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ఆరోపణలు. పసిడి ప్రియులకు గుడ్ న్యూస్, మళ్లీ బంగారం వెండి ధరలు ఢమాల్. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.